Tuition మాస్టరే కిడ్నాపర్ అని తెలిస్తే ఎలా ఉంటుంది? అతని దగ్గరకు పిల్లల్ని పంపించే ఏ తల్లిదండ్రులకైనా షాక్ తప్పదు. ఇక్కడ విక్రమ్ నిజ స్వరూపం బయటపడింది. కిషోర్ను అతనే కిడ్నాప్ చేశాడని పోలీసులు తేల్చారు. అందుకు ఆధారంగా అతని దగ్గర క్యాష్ కూడా దొరికింది. మరి పిల్లాన్ని ఎక్కడ దాచాడు? ఈ స్టోరీకి పోలీసులు ఎలాంటి ముగింపు ఇచ్చారు?
రేయ్ చెప్పరా, పిల్లాన్ని ఎక్కడ దాచావు? Tution మాస్టర్ అయ్యుండి కిడ్నాప్ ఎందుకు చేశావు అంటూ నాలుగు దెబ్బలేశాడు ఎస్ఐ. డబ్బు కోసం, అవును డబ్బు కోసమే కిడ్నాప్ చేశాను. నాకు లక్షలు సంపాదించాలనుంది. ట్యూషన్లు ఎన్నేళ్లు చెప్పినా నా పొజిషన్ మారదు. అందుకే గోపాల్ కొడుకుని కిడ్నాప్ చేయాలనుకున్నా. ఆదివారం ఉదయం గోపాల్ ఇంటికొచ్చాను. ఇంట్లో ఎవరూ కనిపించలేదు. పిల్లాడు మాత్రం హాల్లో టీవీ చూస్తూ కనిపించాడు. నన్ను చూడగానే రమ్మని సైగ చేశాను. నా దగ్గరకు రాగానే పెద్ద పెద్ద వినాయక విగ్రహాలు చూపిస్తానని నాతో తీసుకెళ్లాను. పిల్లాన్ని బైక్ ఎక్కించుకుని ఊరి చివరకు తీసుకెళ్లాను. అక్కడికి వెళ్ళగానే వినాయకుడు బొమ్మల్లేవంటూ పిల్లాడు గోలగోల చేశాడు. ఎంత వారించినా గట్టిగా అరవసాగాడు. ఎంత బెదిరించినా ఏడుస్తూ అరవసాగాడు. నాకేం చేయాలో అర్థం కాలేదు. పిల్లాడు గింజుకోవడంతో చిరాకొచ్చి ఊపిరాడకుండా నోరు ముక్కు రెండు మూసేశాను.
ఊపిరాడక కొన్ని క్షణాలకే తను చనిపోయాడు. చంపేశావా పిల్లాన్ని? చంపేశావా? దుర్మార్గుడా, ఎంత పనిచేశావురా! కనీసం పిల్లాడు అన్న జాలి కూడా లేదా? బ్లడీ రాస్కెల్ అంటూ ఎస్ఐ మరో నాలుగు తగిలించాడు. ప్రాణాలతో తిరిగొస్తాడనుకున్న కొడుకు శవమయ్యాడని తెలియగానే తల్లిదండ్రుల నోట మాట రాలేదు. ఉన్న చోటనే కుప్పకూలి కన్నీటి సంద్రమయ్యారు. డెడ్ బాడీని ఏం చేశావు? అవును, పిల్లాన్ని చంపేశానన్నావు, మరి డబ్బులెందుకు అడిగావు అంటూ గద్దించాడు ఎస్ఐ. పిల్లాడు చనిపోగానే నాకేం చేయాలో అర్థం కాలేదు. నా వేలి ముద్రలు తెలిసిపోతాయేమోనని శవాన్ని అక్కడున్న ఓ బావిలో విసిరేశాను. తను చనిపోయినా కిడ్నాప్ డ్రామా ఆడవచ్చుననుకుని కంటిన్యూ చేశాను. అందుకే డబ్బులు అడిగాను. ఇదంతా చేసి ఏమి ఎరగనోళ్లా పిల్లాడ ఆచూకీ కోసం తల్లిదండ్రులతోనే కలిసి ఊరంతా వెతికావు. ఏం తెలివితేటలరా నీవి! నీలాంటి ఖతర్నాకులు బయటుంటే ప్రమాదం, పదరా జైలుకి అంటూ విక్రమ్ను అరెస్టు చేశాడు ఎస్ఐ.
ఎంత విషాదకరం ఇది. ఏడేళ్ల పసిమొగ్గ ఇంకా ఈ ప్రపంచాన్ని చూడనే లేదు. అమ్మా నాన్నల వేలు పట్టుకుని నడిచేవాడు. ఆ కర్కసుడి చేతిలో చిక్కి అత్యంత విషాద పరిస్థితుల మధ్య ప్రాణాలు కోల్పోయాడు. పేరెంట్స్, మీ పిల్లల విషయంలో ఎంత వీలైతే అంత జాగ్రత్త తీసుకోండి. నిరంతరం కనిపెట్టుకుంటూనే ఉండండి. విక్రమ్ లాంటి దుర్మార్గుల కన్ను పడకుండా అన్ని చర్యలు తీసుకోండి.